అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య విజయవాడలో వరదలు వచ్చి మునిగిపోయిన సంగతి అందరికీ తెలిసిందే కదా. చాలామంది సహాయాలు అయితే బాగా అందించారండి గవర్నమెంట్ తరఫున కానీ, కొంతమంది గవర్నమెంట్ తరఫున కాకపోయినా వారి వారి అనుకూలాన్ని బట్టి అందరికీ సహాయం అయితే చేశారు. ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఒకసారి అసలు ఆడ పరిస్థితి ఎలా ఉంది ఏంటి చూద్దామని చెప్పేసి ఇలా వచ్చానండి. ఒక బామ్మగారిని చూడటానికి. అక్కడ వాళ్ళు చెప్పారు ఆవిడకి ఎవ్వరూ లేరు, జరగడం కూడా చాలా కష్టంగా ఉందని అయితే చెప్పారండి. అసలు ఆవిడతో మాట్లాడి అసలు ప్రాబ్లం ఏంటో చూద్దామని చెప్పి నేను ఆవిడతో మాట్లాడడానికి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నానండి. ఆవిడని అడిగి మనం చూద్దాం సమస్య ఏంటో.
నమస్తే అవ్వా.
నమస్తే. అది.
ఏమా బాగున్నారా?
ఆ, బాగానే ఉన్నా.
చూశారు కదా, వరదలు వచ్చినప్పుడు చాలా మునిగిపోయి మొత్తం అంతా పాడైపోయినాయండి సామాన్లు కానీ అన్నీను. పైన స్లాబ్ కూడా సరిగా లేదు పాపం, ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారవ్వ.
మన వరదలకి మొత్తం పై దాకా వచ్చేసి నీళ్లు మీకు.
చూడు, ఆ అగో అమ్మా.
అది అక్కడ దాకా.
ఆ ఫుల్.
ఆహా. ఉమ్.
ఏం చేస్తావు, దేవుడే ఉన్నాడు, మీలాటోళ్ళు ఉన్నారు ఏమి. ఆ కట్ట మీద పడుకొని వారం తగ్గింది మిషన్ పెడితే.
ఉమ్. ఎంతమంది అవ్వ పిల్లలు?
ఒక్క అబ్బాయి ఒక అబ్బాయి చనిపోయాడు. ఆ, లేరు ఇంకా.
చనిపోయాడా? ఎన్నాళ్ళైంది?
ఆ, ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాలు అయిపోయిందా?
ఆ, ఆ, తాగి.
ఏమవ్వా, ఎందువల్ల, ఏం జరిగింది? తాగి తాగా?
ఆ, తాగి.
తాతగారు?
తాతగారు ఎప్పుడో చనిపోయాడు, రంగా చచ్చిపోయినప్పుడు.
తాగారంటే?
రంగా గారు చచ్చిపోలేదా అక్కడ విజయవాడలో?
ఆహా. ఆహాహా.
అక్కడ పీకేసి అక్కడ ఇచ్చారు మనకి ఇవి.
ఇల్లా? మీ సొంతదేనా ఇది?
ఆ, ఆ, సొంతదని.
ఇల్లు సొంతదే. ఉమ్. నీకు మరి ఏమన్నా పని చేసుకుంటారా మీరు?
ఏం చేయలేనమ్మా,
ఏ చేయలేదు అయ్యో. కొంచెం పైకి ఉమ్.
చేయలేదు. అవి పింఛను వస్తుంది అమ్మ, అయ్యే జీవనం.
ఉమ్. ఉమ్, చెప్పండి అవ్వా.
అదే మరి తాత చనిపోయాడు రంగా చచ్చిపోయినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు.
ఆ, ఉమ్, ఉమ్.
మరి ఈ పింఛను మీద అలా జీవిస్తున్నా.
నీకు పుట్టుకతోనే చెయ్యలేదా?
లేదమ్మా, చిన్న కురుపు అయితే పిన్నిస్తా కుట్టా, కుడితే సెప్టిక్ అయిపోయి ఎంత మంద అయిపోయింది.
ఆ. అయ్యో. ఆ, ఫస్ట్ బానే ఉంది.
అయిపో ఆ, పని చేసుకుంటేదాన్ని చక్కగా పనికి వెళ్ళేదాన్ని, ఏ పాసి పనో ఏదో.
ఆ. ఆ.
ఇప్పుడు అది లేదు.
ఉమ్, ఉమ్,
ఆ, అలాగే కాసుకొని ఇలాగ ఉంచుకుంటా.
ఉమ్. మీరు ఇప్పుడు అన్నం అయ్యి మీరు ఉంచుకోగలరా?
ఆ, ఆ,
ఉంచుకుంటారా? ఈ చెయ్యి కొంచెం పట్టుకొని ఉంచుతారు.
ఆ, మా గుడ్డలా పట్టుకోనమ్మా, ఇలాగ ఉంచుతా, చిన్న చిన్న సట్టు పెట్టుకొని.
ఉమ్.
ఆ,
మీకు ఇంకా ఎవరు లేరు చూసేవాళ్ళు.
లేరు.
ఉమ్. కొడుకు పెళ్లి కాకముందు చనిపోయాడా?
పెళ్ళి అయినాక అక్కడ ఉంది అల్లగో కోళ్ళు, ఏం చూడదు.
ఉందా? కోడలు చూడదా?
ఏబ్బే ఎంత బాధపడుతున్నాను.
ఆ అవును, మీకు ఇలా మొన్న మునిగిపోయారు కదా, అప్పుడు ఎలా చేశారు మరి? ఇల్లంతా మునిగిపోయింది, ఎక్కడున్నారు?
అది అపార్ట్మెంట్ లేదమ్మా, కలి అక్కడ పడుకున్నా.
ఆ, అక్కడ పడుకున్నారు. మరి తిండి అది
తిండి వాళ్ళు ఇచ్చారుగా అమ్మా.
గవర్నమెంట్.
అవి తిని
అంతేగాని అప్పుడు కూడా కోడలు వచ్చి అమ్మ ఎలా ఉన్నావు పలకరించిందే లేదా?
ఏబ్బే ఆహా లేదు.
ఆ.
ఏంటంటే పింఛనీ డబ్బులు ఇస్తే బాగా చూస్తుంది, మరి నాకు గడవద్దా?
ఉహుం. అవును, నా దగ్గరే ఉండి ఆ పింఛన్ డబ్బులు ఇచ్చేసి మీరు ఉండొచ్చు కదా అప్పుడు.
ఆహా అలాగొద్దంట,
అలా వద్దంట. ఆ,
చేయదంట అలాగా.
మరి డబ్బులు ఇచ్చేస్తే మరి భోజనం మీకు?
తీసుకుంటానా భోజనమా?
ఆ,
ఎక్కడో తింటాను.
అవును, ఇంక చూసేది ఏముంది అప్పుడు?
చూడనప్పుడు నేను ఎందుకు ఇవ్వాలి అమ్ములు?
ఆ, ఇప్పుడు మీరు డబ్బులు ఇచ్చినా కూడా భోజనం పెట్టరా?
ఇవ్వట్లా నేను. పెట్టదు.
ఆ, ఇంకా అప్పుడు బాగా చూసేది ఏముంది మరి?
మరి అదే అంటే చూడదు.
ఆ, డబ్బులు ఇచ్చేసి నాకు అంటున్నారు.
అది కాదు అమ్ములు, అసలు చూడదు. ఎంత బాధతో చెప్తున్నాను అసలు.
ఉం.
ఆ పిల్లలు వచ్చి ఇంక నన్ను అడుగుతారు, ఇద్దరు మా పిల్లలా ఉన్నారు అంటే నా మనసు చెప్పులు కానీ ఇదైనా అడుగుతారుగా, ఇస్తా.
మనోళ్ళ డబ్బులు ఇవ్వమని. ఉమ్. ఉమ్.
ఆ పింఛన్లోనివే.
అవును, మీకు ఒక చెయ్యి కూడా లేదు, మీరు పని చేసుకోలేరు, కొంచెం హెల్ప్ చేయండి.
అది పని ఉంటే ఇవన్నీ కడగాలి కదమ్మా, కడుగునుగా.
అదే కదా.
రాట్లు వెళ్ళిపోతుంది.
ఉమ్.
వచ్చి టీ నీళ్ళు ఇస్తే మంచిది, టీ నీళ్ళే ఇవ్వాల ఇంత వరదలో.
ఆ,
వాళ్ళందరూ ఇచ్చారు నీలా పాపం.
ఆ.
ఆ పిలిచి మీద నుంచి ఆమె ఇచ్చింది ఆమె ఇచ్చింది. ఇక కింద ఉన్నారు చూడు రోజులు, ఎవరిస్తారు చెప్పమ్మా కనికరించి.
ఉమ్. అంతే కదా. ఉమ్.
అలాంటి ఆడదు అసలు.
ఉమ్.
ఆ చూస్తే నాకెందుకు ఈ కర్మ.
ఉమ్.
అది
మీరే వంట చేసుకొని మీరే ఇంకా చిన్నగా అన్ని పనులు చేసుకొని
అన్నం వండుకుంటాను అమ్ములు, కూర అంటే అక్కడ తెచ్చుకుంటా, కర్రీ ఏదో అంటారు అమ్ముతారు, తెచ్చుకుంటా.
ఆ, ఎక్కడ అమ్ముతారా? ఆహా, అక్కడ తెచ్చుకుంటారా? ఉమ్.
కూర మరి వండుకోలేనుగా, కొయ్యాలగా.
అంతేగా, ఇంకా మీరు ఒక చేతితో చేయలేరు కష్టం.
ఆ అన్నం మట్టుగా చిన్నది ఉంది షట్టి, అలాగ ఉంచుకుంటా.
ఉమ్. ఉమ్.
చూడదు
ఉమ్.
అలా జీవత్తన.
ఒంటరిగానే ఇలాగే ఉంటున్నారు అయితే. ఉమ్.
అట్టాను.
అటు జరుగుతా ఉంది ఇంకా. సరేలే, అప్పుడు మొన్న వరదలు వచ్చినప్పుడు మేము రాలేదు.
రాలా.
ఆ అంటే అందరూ గవర్నమెంట్ అన్ని సహాయాలు చేశారు, అన్ని చూస్తా ఉన్నాం మేము.
అవునమ్మా.
తర్వాత ఇదే మీలాంటి వాళ్ళు కొంతమందిని ఎంచుకొని ఏదో మా దగ్గర ఉండింది ఏమన్నా సహాయం చేద్దాం అనుకుంటున్నాం మేము.
ఆ అవునమ్మా పాపం.
ఏదో మా దగ్గర ఉండింది ఇచ్చేసి వెళ్తాము.
అవును
కనీసం మీరు నాలుగు రోజులైనా వండుకొని కడుపు నిండా తినండి, సరేనా?
అవును మా తల్లి.
ఇప్పుడు మరి చిల్లర సామాన్లు అవి ఇచ్చినా మీరు ఎవరి చేతైనా వండించుకుంటారా?
ఆ అవును మా తల్లి ఇచ్చావా?
ఆ? వండించుకుంటారా?
ఆ
సరే, మేమైతే ఇప్పుడు నీకు బియ్యం అవి ఇస్తాము, ఎవరి చేతనే వండించుకునైనా తినండి.
ఆ ఆ వండుతారులే అమ్మ, ఎవరైనా వండుతారు.
వండుతారా?
కానీ కోళ్ళ కోళ్ళు అంటే పాపం ఉమ్, చూడదు.
ఉమ్. ఉమ్. పోన్లే, పక్కన వాళ్ళైనా చూస్తున్నారు కదా.
చూస్తారమ్మా, నేనంటే అభిమానమే.
పోనీలేండి. ఉమ్. సరే, బియ్యం ఇస్తాం ఇప్పుడు మీకు.
చూస్తా. ఆ, అలాగే.
సరే వైద్యో, బియ్యం తీసుకొచ్చాము చూడండి, మంచి బియ్యమే, వండుకొని తినండి మీరు, సరేనా?
ఆ, అవును. అవునమ్మా. ఆ, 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 అవునమ్మా.
అయ్యో సామాన్లు తెచ్చాము మీకు.
ఆ,
అయ్యే కొంచెం కొంచెం మా దగ్గర తెచ్చినంత వరకు తెచ్చామన్నమాట, సరేనా?
ఆ, అవునమ్మా, అవును. ఆ, ఆ, అవునవును.
దో మీకు కొన్ని రోజులైనా వస్తాయి కదా, వండుకొని తినండి సంతోషంగా.
ఆ, అవును.
ఎవరి చేతైనా అయినా వండించుకోండి మీరు, సరేనా?
ఆ, ఆ, సరే.
ఈ చీర కట్టుకోండి.
ఆ,
ఆ సరే అవ్వ, అయితే మీరు వండుకొని తినండి, సరేనా?
ఆ, అలాగే అమ్మా. ఆ,
సరే అవ్వ అయితే
ఆ.
సరే, మీరైతే కొద్ది రోజులైనా వండుకొని కడుపు నిండా భోంచేయండి, సరేనా?
ఆ, కొద్ది నాకు నెల వస్తాయి.
నెల వస్తాయా?
మళ్ళీ నువ్వు వచ్చినప్పటికి.
ఆ
ఎప్పుడు వస్తారు అమ్ములు?
మేము మళ్ళీ వీలు చూసుకొని వస్తాం ఖచ్చితంగా.
ఆ, అదేలే, నెల వేసుకో, అప్పుడు దాకా చాలు మా తల్లి.
ఉమ్. వస్తాయా?
ఆ,
పోన్లండి, కడుపు నిండా మీరు భోంచేయండి, అదే అదే సంతోషం మాకు కూడా.
అలాగే. మరి అవును, అంతేగా, అది మంచిది.
అదే అదే ఏదో కొంతమందికి ఆకలి తీర్చాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం మేము.
ఆ, అవునవును.
ఇప్పుడు ఇంతవరకు ఇవ్వగలిగాము, మా దగ్గర ఇంకా కొంచెం శక్తి వచ్చినప్పుడు మాత్రం ఇంకొంచెం ఎక్కువగా కూడా మీకు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం మేము, సరేనా?
అవును, అవునమ్మా. అలాగే అలాగే అలాగే. ఆ, ఆ, సరే సరే.
సరే అయితే వెళ్ళొస్తాను నేను.
ఆ, వందనాలా.
సరేవా, వెళ్ళొస్తామా?
ఆ, ఆ, బాయ్.
సరే అయితే జాగ్రత్త మీరు, సరేనా?
అలాగే అలాగే. ఆ, ఆ, బాయ్.
వెళ్ళొస్తాం, బాయ్ బాయ్.
చేత.